ఈ మన వేం నరేందర్ రెడ్డి అనే చరిత్ర చాలామందికి తెలియదు. ఈ వేం నరేందర్ రెడ్డికి సంబంధించి ఓటుకు నోటు కేసు ఉంది కదా, దాంట్లో ఈ సారు కూడా అంటే వాళ్ళందరూ ఎవరు రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఈయన కానీ ఇంకా లీస్ట్ ఉన్నది కదా, వాళ్ళందరికీ సంబంధించి కూడా వీళ్ళందరూ కలిసిమెలిసే ఉంటారు అని చెప్పడానికి ఒక ప్రధానమైన ఏంది ఎగ్జాంపుల్ అన్నట్టు. ఒకసారి ఈ వేం నరేందర్ రెడ్డికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు చర్చనీయాంశంగా మారుతుంది, రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా పక్కనే వేం నరేందర్ రెడ్డి ఎందుకు ఉంటాడు? ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారిక కార్యక్రమాలైనా అనధికారికమైన ముఖ్యమంత్రిని విడిచి ఉండలేక ఉంటారా? వీళ్ళ స్నేహం ఏంది, వీళ్ళ రహస్య బంధం ఏంది అనేది త్వరలో బయటబయలవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి నుండి కాదు, పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాకముందు నుండి వీళ్ళ స్నేహితులే. కానీ ఈ స్నేహితులు కలిసి రాష్ట్రాన్ని ఏం చేయబోతున్నారు అనేది అతి త్వరలో ఒక ఎపిసోడ్ అయితే రాబోతుంది. అప్పటి వరకు వేచి చూడండి. ఒకసారి ఇది చూసే ప్రయత్నం అయితే చూద్దాం. షాడో హోంమంత్రిగా వేం నరేందర్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు పూర్తిగా వస్తుంది. కానీ ఇప్పటి వరకు రాష్ట్రానికి హోంమంత్రి లేరు. కీలకమైన పదవి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉండిపోయింది. దీంతో రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డి ఆ పనులన్నీ చక్కబెడుతున్నారట. షాడో హోంమంత్రిగా పోలీసు వ్యవస్థపై పెత్తనం చెలాయిస్తున్నారట. పోలీసు వ్యవస్థను కంట్రోల్లోకి తీసుకుని తాను చెప్పినట్లుగా వినాలని ఆర్డర్ పాస్ చేస్తున్నారట. బీఆర్ఎస్ నేతల దాడుల వెనుక చక్రం తిప్పుతున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సీఎం స్నేహితుడి చేతిలోనే రిమోట్, ఆయనకే రిపోర్ట్ చేస్తున్న పోలీస్ బాసులు. ఖమ్మంలో హరీష్, మాజీ మంత్రుల కార్లపై అటాక్, పాడి కౌశిక్ రెడ్డి ఇండ్లు ధ్వంసం, తెలంగాణ భవన్ పైన కూడా దాడికి యత్నం, కేటీఆర్ కారు పైన కాంగ్రెస్ నాయకుల దాడి, దాడుల వెనుక చక్రం తిప్పుతున్న సీఎం నీడ, కాంగ్రెస్ నేతలకు దిశానిర్దేశం చేస్తున్న వేం. అందుకే దాడులపై పోలీసులు సైలెంట్. అంతా అయ్యాకే సీఎంకు మిత్రుడి రిపోర్ట్లో సీఎం సన్నిహితుడు తీరుపై అధికారుల అసహనం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 నెలలు పూర్తయిపోయింది. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి, రాష్ట్రం ఏర్పడి కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కొలువు తీరిపోయింది. ఈ 10 నెలల్లో తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఏమన్నా చేసిందా అంటే ఏం చేయని పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో షాడో హోంమంత్రిగా పాలన సాగిస్తుందన్న చర్చ కొనసాగుతుంది. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతున్నా ఇప్పటికీ హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. హోంశాఖను వేరే వాళ్ళకి ఇచ్చేందుకు కూడా రేవంత్ రెడ్డి ఆసక్తిగా లేరనే చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతం హోంశాఖ వ్యవహారాలన్నీ కూడా తన ఆప్తమిత్రుడు వేం నరేందర్ రెడ్డి చూసుకుంటున్నాడని తెలుస్తుంది. పోలీసు ఉన్నతాధికారులు సైతం పోలీసు వ్యవస్థకు సంబంధించిన రిపోర్ట్లన్నీ ఆయనకే అప్పగిస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. దీంతో ఆయన రాష్ట్రంలోని పోలీసు వ్యవస్థను తన కంట్రోల్లోకి తెచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. దీనిలో భాగంగా పోలీసులను కంట్రోల్ చేస్తున్నారన్న చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యనుముల రేవంత్ రెడ్డి అయినా, వేం నరేందర్ రెడ్డి అయినా, కొండా సురేఖ అయినా, సీతక్క అయినా, పొంగులేటి అయినా, ఉత్తమైనా, ప్రభాకర్ అయినా, కోమటిరెడ్డి అయినా, లేకపోతే ఇంకెవరైనా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది చాలా చైతన్యవంతమైన గడ్డ. ఈ గడ్డలో పోరాటాలకు స్ఫూర్తి ఉంది. ఇక్కడ పోరాట పటిమ కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో పూర్తి స్థాయిలో అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే వీళ్ళు ఎన్ని దాడులు చేసినా గాక, ఎన్ని కేసులు పెట్టినా గాక, ఏం చేసినా గాక ఏం జరుగుతుంది అల్టిమేట్గా? తెలంగాణ ప్రాంత గడ్డ నుండి ప్రశ్నించే గొంతుకలు ఉత్పన్నమవుతారు. మీరు అద్దన్నా అవునన్నా కూడా తెలంగాణ రాష్ట్రం అనేది తెలంగాణ ఉద్యమ కాలంలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు ఎన్నో తుపాకీ గుండ్లకు, ఎన్నో కేసులకు, ఎన్నో లాఠీలకు కూడా వెనుదిరగకుండా పోరాటం చేసిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డది. అలాంటి చరిత్ర కలిగిన తెలంగాణ గడ్డలో మన ప్రాంతం వాడే మన బిడ్డనే పూర్తి స్థాయిలో మన మీదకే తుపాకీ గుండ్లను ఎక్కుపెట్టి, మన మీదనే లాఠీ చార్జీలు చేపించి, మన మీదనే కేసులు పెట్టి మన ప్రాణాలకే హాని చేస్తున్నాడు అంటే ఇక్కడ ఊకుంటారు అనుకుంటున్నారా? ఏదున్నా నత్తనడక 4 రోజులే వీళ్ళ పరిపాలన. తర్వాత జరగబోయే ప్రతి దానికి కూడా, తర్వాత భవిష్యత్తులో జరగబోయే ప్రతి దానికి కూడా ఖచ్చితంగా కూడా రిటర్న్ గిఫ్ట్ వీళ్ళు పుచ్చుకోవాల్సిందే. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు హోంమంత్రి లేడు, తెలంగాణలో హోంమంత్రి లేడు. శాంతి భద్రతల విషయంలో హోంమంత్రి గారు ఇప్పటివరకు రివ్యూ చేసిన దాఖలాలు ఎక్కడా కనిపించవు. ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో కూడా ఏ కమిషనరేట్కైనా వెళ్ళండి, ఏ పోలీస్ బాస్నైనా వెళ్ళండి, మీకు రివ్యూ మీటింగులు జరిగినాయి, హోంమంత్రి అటెండ్ అయ్యిందా, పోలీసు వ్యవస్థ గురించి ఏం జరుగుతుంది, ఇటు హోంగార్ల జీతాలైనా కూడా కానిస్టేబుల్కి సంబంధించి టీఏలు డిఏలు కానీ ఇవన్నింటికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లున్నది మీ పరిస్థితి అనేది ఒకసారి ఆరాధీసే ప్రయత్నం చేయండి. వాళ్ళు కూడా చెప్తారు, ఏమని చెప్తారంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తారు, ఇక్కడ పోలీస్ వ్యవస్థలో ఉన్నంత వాళ్ళందరూ కూడా మధ్యతరగతి పేద బిడ్డలేనండి. వాస్తవానికి కూడా నాకు నిన్న మొన్న వచ్చిన రిపోర్ట్లో కూడా ఏంది అంటే పోలీస్ వ్యవస్థకు సంబంధించి రెక్కీలు చేస్తాలు, ఏంది కథ, ఏం లక్షణం అనేది ఆరాధీసే ప్రయత్నం మొదలు పెడితే ఏమైంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పోలీస్ వ్యవస్థలో ఉన్నది కూడా తెలంగాణలో పేద మధ్యతరగతి కుటుంబాలే తప్ప ఇంకెవరూ లేరు అనే విషయం కూడా క్లారిటీ వచ్చింది. సో దీనికి పూర్తి స్థాయిలో కూడా జరిగే విషయం ఏంది అంటే ఇక్కడ వేం నరేందర్ గారైనా రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న చాలామంది కూడా షాడో మంత్రులుగా, షాడో ఎమ్మెల్యేలుగా, షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు పూర్తి స్థాయిలో. ఇప్పుడు కొడంగల్కు సంబంధించి కొండలరెడ్డి అయినా, తిరుపతి రెడ్డి అయినా, లేకపోతే వేం నరేందర్ రెడ్డి అయినా అనే అనుచరులైనా కూడా అధికారం ఉన్న కాడ బెల్లం కంపల్సరీ వస్తుంది. బెల్లం మీద ఈగలాలడానికి అధికారం ఉన్న కాడ బెల్లం, అది అధికారం అనేది బెల్లం, దాని మీద ఈగలాలడానికి నేను పలానా బామ్మారిది అక్క కొడుకు సుట్టపోడు మన్ను మశానం అనుకుంటా అతను, ఇంకో కాడ స్నేహితుడు వల్ల ఫ్రెండ్ వల్ల లండన్ ఆ ఇండన్ ఈండన్ ఈడగలిసిన ఆడగలిసిన అని ఇంకోటి అతడు. సో వచ్చి ఇక్కడ రాజకీయాలలో ఏలు పెడుతున్నారు. ఏం చేస్తున్నారంటే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా నడవాల్సిన వ్యవస్థలన్నీ వీళ్ళ గుప్పిట్లోకి వెళ్ళిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలకు అది వెన్నుపోటులా మారిపోతున్న పరిస్థితి. తినడానికి తిండి లేని పరిస్థితులలో కొన్ని కుటుంబాలు వెళ్ళిపోతున్నాయి ఇప్పుడిప్పటికీ. కొంతమంది జీవితాలు రోడ్డు మీద పడుతున్నాయి, కొన్ని కుటుంబాలు ఆగమైపోతున్నాయి, చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతున్నారు. నేనేమంటున్నానంటే మీరు ఇబ్బంది కాదు, మీరు దాచుకుంటారు, దోసుకోరి దోసుకోరి దాసుకోరి, తర్వాత వచ్చిన తర్వాత ప్రభుత్వం కక్కిస్తుంది, దాంట్లో ఏం పెద్దగా ఆలోచించాల్సిన విషయం లేదు. మీకు దాచుకునే హక్కు లేదు, దోసుకునే హక్కు లేదు. మీరు అధికారం చెలాయిస్తే చెయ్యండి, మీరు ప్రభుత్వాన్ని పరిపాలించాలంటే పరిపాలించండి. కానీ వాళ్ళ మీద అటాక్ చేయి, వీళ్ళ మీద దాడులు చేయి, వీళ్ళ మీద అంటే అందరూ ఊరికే ఉండరన్నా. ఎక్కడో ఒక చోట గట్టిది తాకుతుంది, వజ్రాన్ని వజ్రం సానబట్టేలా వాడు తాకుతాడు. అప్పుడు మొత్తం పేక మేడల్లా అంతా కూలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యక్తుల మీద దాడులైనా, వ్యక్తుల మీద కేసులైనా, పోలీసు వ్యవస్థను కంట్రోల్లో తీసుకున్నా కూడా 5 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం, 5 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ 5 ఏళ్ళు ప్రభుత్వం మారాల్సిందే కదా. నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం మళ్ళీ 50 ఏళ్ళు కూడా తెలంగాణలో కాంగ్రెస్ వద్దనుకుంటారు. నేను చెప్తున్నా కదా, ఇక కాంగ్రెస్ను జీవితంలో కూడా మళ్ళీ వాళ్ళకి అధికారం ఇస్తారన్న ఆలోచన, ఆశ కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం 10 నెలల కాలంలో చేసిన ప్రతి ఎపిసోడ్ను చూడండి. రాష్ట్రానికి సంబంధించి 5 సంవత్సరాలలో కావాల్సిన అప్పు కేవలం 10 నెలల్లో అయిపోయింది. ఏందండి 79,500 కోట్ల? ఏ ప్రాజెక్టు కట్టిండని, ఏ ఆసుపత్రి కట్టిండని, ఏ బడి కట్టిండని, ఏ రోడ్లు వేసిండని, ఏ బిల్డింగ్లు కట్టిండని అప్పులు తీసుకొచ్చి ఆగం చేస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు వేం నరేందర్ రెడ్డికి సంబంధించి ఏముంటుంది? ఆయన స్నేహితుడు చలామణి అవుతారు, ఖచ్చితంగా అవుతారు, బాజాప్తుగా అవుతారు. ఏముంటుంది వీళ్ళకి సంబంధించి అవుతారు. కానీ వీళ్ళను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి దగ్గర ఉంటుంది. రేపు ఉదయాల రేవంత్ రెడ్డి పీఠానికే ఎసరు పెట్టిల్లు అనుకో, పాపం నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి నీకు అధికారం రాక రాక వచ్చింది బిడ్డ, మంచిగా సద్వినియోగం చేసుకో అని చెప్పిన. 10 నెలలు కుక్కలు చింపిన ఇస్తారాకు చేసినావు. ఇంకా 3 సంవత్సరాలు తెలంగాణ ప్రాంత బిడ్డలు నిన్ను కుక్కలు చింపిన ఇస్తారాకు చేస్తారు. ఇది బాజాప్తగా తెలంగాణలో జరగబోయే చరిత్ర, దాన్ని ఎవ్వడు ఆపలేడు, గుర్తుపెట్టుకోని. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరెవరు ఎట్లా వ్యవహరిస్తున్నారు అనేది కూడా మనం చూస్తున్నాం కదా. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షాడో సీఎంకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ వేం నరేందర్ రెడ్డి అయినా వాళ్ళ అనుచరుల అరాచకాలకు సంబంధించి ముఖ్యమంత్రి తెలంగాణలో హోంమంత్రి ఉన్నాడా? ఆయన పేరు యనుముల రేవంత్ రెడ్డి అనండి. ఆయనకు మంత్రివర్గ విస్తరణ చేయాలనే ఆలోచన ఉందా? అసలు చేద్దాం అనుకుంటున్నాడా? రేవంత్ రెడ్డి మీద మీ అభిప్రాయం ఏందో చెప్పురు. ఎందుకే అంటే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన వాగ్దానాలైనా, రేవంత్ రెడ్డికి సంబంధించిన అయినా మీరు ఏమనుకుంటున్నారో పెట్టురు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ ప్రాంతాన్ని కుక్కలు చింపిన ఇస్తారాకు లెక్క చేస్తున్నాడు. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో ఇక పుట్టగతులు లేకుండా కాంగ్రెస్ పోతుందా, లేకపోతే సమాధి చేస్తారా ఏంది అని కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ముఖ్యమంత్రి మీద మీ ఒపీనియన్ చెప్పుర్రి. దాన్ని ప్రతి కామెంట్ను కూడా మీకు చదివి వినిపించే ప్రయత్నం నేను చేస్తాను. రైట్, మొత్తానికి వేం నరేందర్ రెడ్డి గారు తెలంగాణలో షాడో హోంమంత్రిగా చేస్తున్నారని, ఆ విధంగా తన బాధ్యతలు స్వీకరించారని పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చిన కథనాన్ని బట్టి మనం చూస్తే ఈయననే ఇట్లున్నాడంటే ఇంకెంతమంది ఉన్నారు అనేది ఇక తవ్వాలి, ఒక్కొక్కరి చరిత్ర తవ్వుతే బయటపడుతుంది అనేది మనకు కూడా అర్థమైపోతుంది. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో అధికార పగ్గాలనే వాళ్ళకి ఇవ్వండి, ఇతప్పుడు what is what అనేది తెలుస్తుంది, ఎవరు ఏంది అనేది కూడా తెలుస్తుంది, అప్పుడన్నా అర్థమవుతుంది. ఇక మీ అందరికీ తెలుసు కదా నిన్న కథ ఎపిసోడ్. నాగార్జునకు క్షమాపణ చెప్పని సురేఖ కేటీఆర్ పైన విమర్శలు చేయాలనే మాట్లాడా.